అనధికారికంగా ఎవరైనా విలేకరులు అంటూ ప్రెస్ స్టిక్కర్లు వాహనాలకు వేసుకొని తిరిగితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్న హిందూపురం డీఎస్పీ కేవీ మహేష్ ఏమండి హిందూపురంలో హిందూపురం మరియు చుట్టుపక్కల వేపాక్ష చెరుముత్తూరులో కూడా అనధికారకంగా ప్రెస్ స్టిక్కర్స్ వేసుకుంటూ వెహికల్స్ మీద తిరుగుతుండడం మా దృష్టికి వచ్చిందండి దయచేసి ఇది రిక్వెస్ట్గా భావించండి ఫస్ట్ టైం తర్వాత లీగల్ యాక్షన్ కూడా ఉంటుంది ఎవరైతే ప్రెస్ ప్రెస్కి సంబంధించిన వాళ్ళు కాని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రెస్ సంబంధించిన స్టిక్కర్స్ దయచేసి వాళ్ళ వెహికల్స్ తీయేసి ప్రెస్ వాళ్ళు ఇలా బిహేవ్ చేయకుండా నార్మల్ లా బిహేవ్ చేయాలి ప్రెస్ అనే దానికి కూడా ఇంచుమించు పోలీస్ వారికి పోలీస్ వారికి సంబంధించినంత వరకు ప్రెస్ అనేది ఒక గౌరవప్రదమైన ఒక ఆక్యుపేషన్ ఆ ఆక్యుపేషన్ మీరు కల్తీ చేయడం వల్ల దాదాపు ఇక్కడ ఎక్స్ట్రాక్షన్స్ ఇట్లాంటివి కూడా ఎక్కువ అవుతున్నాయి మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము ప్రెస్ అని స్టిక్కర్స్ ప్రెస్ సంబంధించిన వా సంబంధించిన వారిదానం వేసుకుంటే మాత్రం ఖచ్చితంగా లీగల్ యాక్షన్ ఉంటుంది ఇది సభాముఖంగా అందరి ముందర తెలియజేస్తుంది